వైట్ బ్లడ్ సెల్స్ తెల్ల రక్త కణాలు, వీటిని ల్యూకోసైట్స్ అంటారు. ఇవి ట్వెల్వ్ టు థర్టీన్ డేస్ జీవిస్తాయి. కేంద్రక సహిత రంగు లేకుండా గోళాకారంగా క్రమరహితంగా ఉంటాయి. అమీబాయిడ్ చలనం ద్వారా అమీబాయిడ్ కదలికలతో అమీబాయిడ్ కదలికలతో రక్తకేశ నాళికల ద్వారా బాహ్య ప్రాంతాలకు అంటే గమనం డయాపెడిసిస్ ద్వారా చేస్తాయి. తెల్ల రక్త కణాలు పెద్దవిగా ఉంటాయి ఆర్బీసీ కంటే, సంఖ్యలో తక్కువగా ఉంటాయి. సాధారణ స్థితిలో ప్రతి ఘనపు మిల్లీమీటర్కు ప్రతి ఘనపు మిల్లీమీటర్కు six thousand to ten thousand six thou six thousand to ten thousand వరకు వైట్ బ్లడ్ సెల్స్ ఉంటాయి. తెల్ల రక్త కణాలు ఏర్పడే విధానాన్ని ల్యూకోపాయిసిస్ అంటారు. అలర్జీ సంక్రమణ, ఏదైనా వ్యాధి సంక్రమించినప్పుడు, ఏదైనా వైరస్ ఏదైనా వచ్చినప్పుడు అలర్జీ సమయంలో కొద్దిగా పెరిగే తెల్ల రక్త కణాల సంఖ్యను ల్యూకోసైట్సిస్ అంటారు. విస్తారంగా ఎక్కువ పెరిగిపోద్దని లుకేమియా అంటారు. ఎక్కువగా పెరిగిపోతే దీని క్యాన్సర్ని తెలియజేస్తుంది. డబ్ల్యూబీసీ సంఖ్య తగ్గించడం తగ్గిపోవడానికి క్షీణించడాన్ని లూకోపీనియా అంటారు. డబ్ల్యూ రెండు ముఖ్య కారకాలు ఉన్నాయి. ఒకటి డబ్ల్యూబీసీలో రెండు రకాలు, అవి కణికాభ కణాలు, కణికాభ రహిత కణాలు. కణికాభ గ్రాన్యులోసైట్స్, ఏ గ్రాన్యులోసైట్స్. కణికాభ గ్రాన్యులోసైట్స్ జీవ పదార్థంలో నిర్దిష్ట కణికలు రేణువులు తెల్ల ఉండే తెల్ల రక్త కణాలు. ఈ కణికలలో కేంద్రకం వివిధ ఆకారాల్లో ఉంటుంది. వీటిని బహురూప కేంద్రక తెల్ల రక్త కణాలు అంటారు. కేంద్రకం బహురూపాల్లో ఉంటుందన్నమాట. పాలీమార్ఫో న్యూక్లియర్ లూకోసైట్స్ అంటారు. వీటి వీటి జీవ పదార్థం ఆమ్ల క్షార తటస్థ రంజకాలను గ్రహిస్తుంది. అంటే ఈ వీటి యొక్క జీవ పదార్థం ఇలాంటి రంజకాలని గ్రహి ఆమ్ల స్వభావ రంజకాన్ని గ్రహిస్తే ఆమ్ల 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 అంటే ఆమ్ల ఆమ్లానికి సంబంధించిన తెల్ల రక్త కణాలు అలా ఉంటారు అనమాట. రంజక లక్షణం ఆధారంగా ఇవి మూడు రకాలు. రంజక లక్షణం ఆధారంగా ఇవి మూడు రకాలు అనమాట. ఇవి తెల్ల రక్త కణాలు మనకి టాన్సిల్స్ నుంచి, అంటే గవదబిళ్ళలు అంటాం కదా, టాన్సిల్స్ నుంచి ఊపిరితిత్తుల మధ్యలో ఉంటుంది. చిన్నప్పుడు చిన్న మన బాల్య దశలో చిన్నప్పుడు థైమస్ గ్రంథి నుంచి, ప్లేహం నుంచి ఈ తెల్ల రక్త కణాలు ఏర్పడడం జరుగుతుంది. బేసోఫిల్స్ ఇవి మొత్తం తెల్ల రక్త కణాల్లో జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ అంటే అతి తక్కువగా ఉంటాయి. వీటిలో కేంద్రకం క్రమరహితంగా లంబికలుగా ఉంటుంది. క్రమరహితంగా లంబికలుగా ఉంటుంది. జీవ పదార్థంలో రేణువులు కొద్ది సంఖ్యలో జీవ పదార్థంలో రేణువులు కొద్ది సంఖ్యలో క్రమరహిత ఆకారంలో ఉంటాయి. ఇవి క్షార రంజకాలను గ్రహిస్తాయి. హెపారిన్, హిస్టమిన్ మొదలైన వాటిని ఉత్పత్తి చేస్తాయి. అవసరమైనప్పుడు మాస్టు కణాలకు అనుబంధంగా విధులు నిర్వర్తిస్తాయి. అవసరమైనప్పుడు మాస్టు కణాలకు ఎం అంటే బి అంటే బే బా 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 మా పాప బాబా మా అంటాం కాబట్టి బేసోఫిల్స్ కాబట్టి మాస్టు కణాలకు మా అంటే మాస్ట్, బా అంటే బేస్, బేస్ కణాలకు అనుబంధంగా విధులు నిర్వర్తిస్తాయి. హిస్టమిన్ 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 అంటే మనకి బ్లడ్ బ్లడ్ ఇది బ్లడ్లో ఫ్లో మూమెంట్ మూమెంట్ ఫాస్ట్గా బ్లడ్ అలా బ్లడ్ రక్తనాళాల్లో వెళ్ళిపోవడానికి అనమాట. హిస్టమిన్ అనేది ఇలా పోవడం వల్ల చెత్త చెదరం ఏమంటే బ్లడ్లో కొట్టుకుపోతుంది అనమాట. అలాగా హిస్టమిన్ అనేది ఉపయోగపడుతుంది. హెపారిన్ అనేది తెలుసు కదా, మనం రక్తం గడ్డకట్టడానికి యూజ్ అవుతుంది.
హెపారిన్. తర్వాత ఎసిడోఫిల్స్ లేదా ఇది ఈసినోఫిల్స్ అని కూడా అంటారు. మొత్తం ఇవి మొత్తం లూకోసైట్లలో ఇవి మొత్తం లూకోసైట్లలో మొత్తం లూకోసైట్లలో టూ పాయింట్ త్రీ పర్సెంట్ ఉంటాయి. కేంద్రకం రెండు లంబికలు కలిగి ఉంటుంది. ఆమ్ల రంజల రంజకాలైన ఇయోసిన్ ఆమ్ల రంజకాలైన ఇయోసిన్ ఇయోసిన్ను గ్రహించే పెద్ద రేణువులు గ్రహించే పెద్ద రేణువులు జీవ పదార్థంలో ఉంటాయి. అంటే పెద్ద రేణువులు జీవ పదార్థంలో ఉంటాయి. ఇవి అలర్జీ ఇవి అలర్జిక్ ప్రతిచర్యలలో ప్రముఖ పాత్ర వహిస్తాయి. ఏదైనా అలర్జీ వచ్చిందనుకో అప్పుడు ఇవి ఎసిడోఫిల్స్ అనేవి అలర్జీ అలర్జీకి సంబంధించిన చర్యలలో పాల్గొంటాయి అన్నమాట. హెల్మెంత్ పురుగులు, సంక్రమణ, అలర్జీ సంక్రమణ మరియు అలర్జిక్ ప్రతిచర్యల్లో వీటి సంఖ్యలో పెరుగుతుందన్నమాట. వీటి అలర్జీ చర్య అలర్జీ ప్రతిచర్యలో పాల్గొంటుంది కాబట్టి ఈ చర్య పెరుగుతుందన్నమాట. ఇవి ప్రతిజనక ప్రతిరక్షక సంక్లిష్టాలను సంక్లిష్టాలను రక్తం నుంచి తొలగిస్తాయి. అంటే ప్రతిజనక యాంటీజెన్ యాంటీబాడీ సంక్లిష్టాలను కాంప్లెక్స్లను రక్తం నుంచి తొలగిస్తాయి. ఏవి? ఎసిడోఫిల్స్. ఎసిడోఫిల్స్ ఏం చేస్తాయంటే anti acidophils antigen antibody complex removing acidophils కాబట్టి యాంటీజెన్ యాంటీ రిమూవ్ చేస్తాయి అన్నమాట. అలా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇవి మనకి four zero point four percent ఉంటాయి. ఇవి టూ పాయింట్ త్రీ పర్సెంట్ ఉంటాయి. ఇవి సిక్స్ టు టూ పర్సెంట్ ఉంటాయి. ఇవే ఎక్కువగా ఉంటాయి అన్నమాట, మనకి అధిక సంఖ్యలో ఉంటాయి. ఇవి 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 న్యూట్రోఫిల్స్ అనమాట. మొత్తం లూకోసైట్లు నూటిలో సుమారు సిక్స్టీ టూ పర్సెంట్ ఉంటాయి, ఎక్కువ సంఖ్యలో ఉంటాయి. కేంద్రకం కేంద్రకం మూడు మూడు లేదా అంతకంటే ఎక్కువ లంబికలతో ఐదు లంబికలు అనమాట. ఐదు లంబికలతో ఉంటుంది. ప్రత్యేకమైన జీవ పదార్థ రేణువులు చిన్నవిగా, మనం ఇందులో పెద్ద ఈ రేణువులు పెద్దవిగా ఉన్నాయి చూడండి, ఇవి పెద్దవిగా ఉన్నాయి. ఈ రేణువులు అయితే క్రమరహిత ఆకారంలో అమరి ఉన్నాయి, క్రమరహిత ఆకారంలో. ఇవి ఈ రేణువులు అయితే చిన్నవిగా ఉంటాయి అన్నమాట. ఈ రేణువులు చిన్నవిగా ఉంటాయి, విరివిగా ఉంటాయి. ఇవి తటస్థ రంజకాలు పీల్చుకుంటాయి. న్యూట్రోఫిల్స్ చురుకైన భక్షక కణాలు. ఇవి సాధారణంగా సూక్ష్మ రూప రక్షక భటులు అంటారు. సూక్ష్మ రూప మైక్రో మైక్రోస్కోపిక్ మైక్రోస్కోపిక్ పోలీస్మ్యాన్. ఎన్ అంటే న్యూట్రోఫిల్స్, ఎం అంటే మైక్రోస్కోపిక్, ఎన్ఎం. ఇక్కడ ఎన్ఎం, ఎన్ అంటే న్యూట్రల్, ఎం అంటే మైక్రోపోలీస్. ఇవి ఇది ఇంపార్టెంట్ మళ్ళీ. స్త్రీ క్షీరదాలలో కొన్ని న్యూట్రోఫిల్స్లో లైంగిక క్రోమాటిన్ లేదా డ్రమ్ స్టిక్ రూపంలో రూపంలో కేంద్రకానికి ఒకవైపు అతికి ఉంటుంది. ఇది ఇది కేంద్రకం అనమాట. మనకి ఐదు లేదా పది లంబికలు ఉంటాయి కాబట్టి ఇక్కడ అతికించి ఉంటుంది. ఏంటిది? లైంగిక క్రోమాటిన్ అనేది ఈ కేంద్రకానికి ఒకవైపు అతికి ఉంటుంది. ఈ కేంద్రకానికి అతికి వైపు ఉండడం వలన అది ఎక్స్ క్రోమోజోమ్ అని మనం ఇది ఫీమేల్ అని కూడా గుర్తించవచ్చు అనమాట. ఇది ఫీమేల్ యొక్క బ్లడ్ సెల్ అని కూడా మనం గుర్తించవచ్చు.
స్త్రీ క్షీరదాలలో అంటే క్షీరదం క్షీరద క్షీరద స్త్రీ క్షీరదాలలో అంటే ఆడవాళ్ళలో అనమాట. కొన్ని న్యూట్రోఫిల్స్లో లైంగిక క్రోమాటిన్ లేదా డ్రమ్ స్టిక్ డ్రమ్ స్టిక్ రూపంలో డ్రమ్ స్టిక్ రూపంలో ఒక కుదించబడ్డ ఎక్స్ క్రోమోజోమ్ అన్నట్టు. ఇది కుదించబడ్డ ఎక్స్ క్రోమోజోమ్ కేంద్రకం ఒకవైపు అతికి ఉంటుంది. కుదించబడ్డ ఎక్స్ క్రోమోజోమ్ వీటిని బార్ బాడీస్ అంటారు. ఇవి ఇవి బార్ అనే శాస్త్రవేత్త కనిపెట్టడం వల్ల ఈ పేరు వచ్చింది అనమాట, బార్ బాడీస్. నెక్స్ట్ కణికాభరహిత కణాలు యాగ్రాన్యులోసైట్స్. వీటిలో జీవ పదార్థంలో జీవ పదార్థ రేణువులు ఉండవు. జీవ పదార్థ రేణువులు కేంద్రకం లంబికలుగా విభజన ఉండదు. కేంద్రకం అనేది లంబికలుగా కూడా విభజన చెంది ఉండదు. ఇవి రెండు రకాలు. ఇందులో కణికలు ఉండవు, కేంద్రకం అనేది లంబికలుగా కూడా ఉండదు. చూడండి, ఒకే కేంద్రకం రౌండ్గా ఉంది. ఇదేమో చిక్కుడు గింజ ఆకారం లేదా మూత్రపిండ ఆకారంలో ఉంది. మొత్తం లూకోసైట్స్లో ముప్పై శాతం ఉంటాయి. ఇవి చిన్నవిగా వృత్తులాకారంగా ఉంటాయి వృత్తులాకారంగా ఉంటాయి. వీటి కేంద్రకం పెద్దదిగా ఉండి కణంలో ఎక్కువ భాగాన్ని ఆక్రమిస్తుంది. కొద్దిగా పరిధీయ జీవ పదార్థంతో కూడా ఉంటాయి. క్రియాత్మకంగా రెండు రకాల లింఫోసైట్లు ఉన్నాయి. అవి ప్రతిదేహాలు అంటే బి లింఫోసైట్లు, టీ లింఫోసైట్లు. బి లింఫోసైట్లు ఏం చేస్తాయి? యాంటీబాడీలను ఉత్పత్తి చేస్తాయి. బి అంటే బాడీ, యాంటీబాడీస్ని ఉత్పత్తి చేస్తాయి. బి ఫర్ బాడీని. శారీరక వ్యాధి నిరోధక ప్రతిచర్యలో ముఖ్య ప్ర అంటే ఇమ్యూనిటీ ఇమ్యూనిటీలో మనకి టీ లింఫోసైట్స్ ఉంటాయి. కొన్ని లింఫోసైట్లు కొద్ది రోజులు మాత్రమే జీవిస్తాయి, ఇంకొన్ని చాలా సంవత్సరాలు జీవిస్తాయి. ఇవి కొన్ని కొద్ది రోజులు మాత్రమే జీవిస్తాయి, కొన్ని చాలా సంవత్సరాలు జీవిస్తాయట. తర్వాత మోనో లింఫోసైట్స్ తెల్ల రక్త కణాల్లో సుమారు ఫైవ్ పాయింట్ త్రీ పర్సెంట్ ఉంటాయి. కేంద్రకం మూత్రపిండాకారం, రెనిఫామ్ రెనిఫామ్ ఆకారంలో ఉంటుంది. ఇవి అతిపెద్ద గమన భక్షకాలు అతిపెద్ద గమన భక్షకాలు. ఇవి బ్యాక్టీరియా కణశిథిలాలను మింగేస్తాయి. ఇవి బ్యాక్టీరియా ప్లస్ కణశిథిలాలను మింగేస్తాయి. ఇవి సంయోజక కణజాలంలోకి ప్రవేశించినప్పుడు ఏంటి సంయోజక కణజాలం సంయోజక కణజాలం ప్రవేశించిన స్థూల భక్షక కణాలుగా స్థూల భక్షక కణాలుగా విభేదనం చెందుతాయి అన్నమాట. ఇవి సంయోజక కణాలలో ప్రవేశించినప్పుడు స్థూల భక్షక కణాలుగా. ఇవి మోనోసైట్స్ అనేవి ఒకటే, మోనో అంటే ఒకటే కదా, మోనోసైట్స్ మోనో కానీ ఇది పెద్ద స్థూల రక్షక స్థూల భక్షక కణాలుగా ఉంటాయన్నమాట. ల్యూకోపాయిసిస్ అంటే తెల్ల రక్త ఎర్ర రక్త కణాలు తెల్ల రక్త కణాలు ఏర్పడడం. ల్యూకోసైటోసిస్ అంటే ఎలర్జీ సమయంలో పెరగడం. ల్యూకేమియా ఎక్కువగా పెరగడం క్యాన్సర్కి. ల్యూకోఫీనియా తక్కువగా ఉండడం. తెల్ల రక్త కణాలు గ్రాన్యులోసైట్స్. బేసోఫిల్స్ వచ్చేసి మనకి జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ ఉంటాయి. Basophils zero point four percent, eosinophils two point three percent. Eosinophils మనకి అలర్జీ సమయంలో ఎక్కువైపోతాయి అన్నమాట. ఇవే అలర్జీ సమయంలో ఎక్కువైపోయి మనకి యాంటీజెన్ యాంటీబాడీ కాంప్లెక్స్ని ఏర్పరుస్తాయి. న్యూట్రోఫిల్స్ ఇవి సిక్స్టీ టూ పర్సెంట్ ఉంటాయి. మైక్రోస్కోపిక్ పోలీస్ మ్యాన్ అంటారు. యాగ్రాన్యులోసైట్స్, లింఫోసైట్స్ ఇవి చిన్నవిగా ఉంటాయి, స్మాల్. మోనోసైట్ ఇవి థర్టీ పర్సెంట్ ఉంటాయి అన్నమాట. ఇవేమో ఫైవ్ త్రీ పర్సెంట్ ఉంటాయి.
ఫైవ్ పాయింట్ త్రీ పర్సెంట్ ఉంటాయి. బిగ్ మ్యాక్రో స్థూల రక్షక భటులు అంటారు మళ్ళీ. ఈ లింఫోసైట్స్లో మనకి బి లింఫోసైట్, టీ లింఫోసైట్స్ ఉంటాయి. బి లింఫోసైట్స్ యాంటీబాడీస్ని, టీ లింఫోసైట్ ఇమ్యూనిటీని ఏర్పరుస్తాయి. హెచ్ఐవి వ్యాధి వచ్చిందనుకో, హెచ్ఐవి వైరస్ వచ్చి ఈ లింఫోసైట్ని అటాక్ చేస్తుంది. ఈ లింఫోసైట్ని అటాక్ చేయడం వలన ఏమవుతుందంటే ఏ బి లింఫోసై బి లింఫోసైట్లు చచ్చిపోతాయి అనమాట. అంటే యాంటీబాడీస్ ఉండవు. ఇంకా యాంటీబాడీస్ లేకపోతే మనకి ఇంకా రక్ష రక్షక వ్యవస్థ అనేది ఉండదు కాబట్టి అన్ని వ్యాధులు వచ్చేస్తాయి అనమాట. ఇలా ఇది మనకి ఓవరాల్గా వైట్ బ్లడ్ సెల్స్కి సంబంధించి సింపుల్గా. ఇవి ఐదు లంబికలు ఉంటాయి న్యూట్రోఫిల్స్లో, five. Okay, thank you.